నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. ప్రస్తుతం భారత స్టాక్ మార్కెట్లో పబ్లిక్ ఇష్యూ సందడి మరింత వేగమందుకుంది. ఇప్పటికే ఈ ఏడాది టాటా మోటార్స్ వంటి భారీ కంపెనీలు ఐపీఓల ద్వారా నిధులు స్వీకరించి అనగా సమీకరించగా ఈ ట్రెండ్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఇంకా బలంగా కొనసాగబోతోందని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. సాధారణంగా సంవత్సరం చివరిలో మార్కెట్ కార్యకలాపాలు కాస్త నెమ్మదించడం కనిపిస్తుంది. కానీ ఈసారి పరిస్థితి పూర్తిగా భిన్నం. ఎందుకంటే పలు కంపెనీలు భారీ లక్ష్యాలతో పబ్లిక్ ఇష్యూలను ప్రకటించేందుకు సిద్ధమవుతున్నాయి. నిపుణుల అంచనా ప్రకారం వచ్చే డిసెంబర్ నెలలోనే ముప్పై ఐదు వేల కోట్ల నుంచి నలభై వేల కోట్ల వరకు నిధులు మార్కెట్లోకి ప్రవాహమయ్యే అవకాశం ఉంది. ఈ స్థాయి నిధుల సమీకరణ రెండు వేల ఇరవై నాలుగులో నమోదైన రికార్డులను కూడా బద్దలు కొట్టవచ్చని భావిస్తున్నారు. ఈ ఐపీఓల జాబితాలో ప్రధానంగా ఇన్వెస్టర్ల దృష్టిని ఆకర్షిస్తున్న కంపెనీలు మీషో, ఫ్రాక్టల్ అనలిటిక్స్ వంటి ప్రముఖ సంస్థలు. ముఖ్యంగా ఈ కామర్స్ రంగంలో మీషో అత్యంత వేగంగా ఎదుగుతున్న సంస్థల్లో ఒకటి. దేశవ్యాప్తంగా కోట్లాది కస్టమర్ బేస్, మూడో పార్టీల విక్రేతలకు ప్లాట్ఫామ్ అందించడంలో వినూత్నత, ఆన్లైన్ రీటైల్ రంగంలో విస్తరణ వల్ల ఈ సంస్థ పబ్లిక్ మార్కెట్లో భారీ స్పందన పొందే అవకాశం ఉంది. మరోవైపు Fractal Analytics data science, A I రంగాల్లో పనిచేసే ప్రపంచ ప్రఖ్యాత సంస్థ. టెక్నాలజీ ఆధారంగా వచ్చే దశాబ్దంలో అత్యంత వేగంగా పెరగబోయే రంగాలలో ఇది ఒకటి కావడంతో ఇన్వెస్టర్లు ఎక్కువ ఆసక్తిని చూపుతున్నారు. ఇక ఈ ఐపీఓలు కేవలం మెయిన్ బోర్డులోనే కాకుండా ఎస్ఎంఈ సెక్టార్ నుంచి కూడా పెద్ద సంఖ్యలో రానున్నాయి. చిన్న మధ్య తరహా కంపెనీలు కూడా మార్కెట్ను ఉపయోగించి ఫండింగ్ సంపాదించాలనే ఉద్దేశంతో ముందుకొస్తున్నాయి. కొన్ని కంపెనీలు పూర్తిగా ఫ్రెష్ ఇష్యూ ద్వారా కొత్త షేర్లను జారీ చేస్తాయి. దీంతో సమీకరించిన నిధులు కంపెనీ విస్తరణ, రుణాల చెల్లింపు లేదా నూతన ప్రాజెక్టుల కోసం వినియోగించబడతాయి. మరికొన్ని మాత్రం ఆఫర్ ఫర్ సేల్ ఓఎఫ్ఎస్ ద్వారా ప్రమోటర్లు తమ వాటాలోని కొంత భాగాన్ని విక్రయిస్తారు. ఇది మార్కెట్లో లభ్యతను పెంచడంలో సహకరించిన కంపెనీకి కొత్త నిధులు రావు. ఈ ట్రెండ్ వల్ల భారత పబ్లిక్ ఇష్యూ మార్కెట్ గత కొన్నేళ్లుగా గమనించిన బుల్ సైకిల్ కొనసాగుతోందని విశ్లేషకులు పేర్కొంటున్నారు. అత్యంత ముఖ్యమైన అంశం ఏంటంటే ఐపీఓల సంఖ్య పెరగడం. అంటే దేశవ్యాప్తంగా వ్యాపారాల విస్తరణ పెరుగుతోందని, పెట్టుబడుల అవకాశాలు కూడా పెద్దగా ఉంటాయని అర్థం. అదే సమయంలో ఇన్వెస్టర్లు కూడా కొత్త కంపెనీల పట్ల జాగ్రత్తగా మరియు పరిశీలనలో వ్యవహరిస్తున్నారు. కంపెనీల ఆర్థిక స్థితి, లాభదాయకత, భవిష్యత్తు వృద్ధి అవకాశాలు వంటి అంశాలు ఐపీఓ సెన్సెక్స్లో కీలక పాత్ర పోషిస్తున్నాయి. చివరిగా డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఐపీఓల హడావిడి మరింత ఎక్కువయ్యే అవకాశం ఉన్నందున చిన్న ఇన్వెస్టర్లు కూడా ఈ అవకాశాలను అధ్యయనం చేసుకోవాలి. ఏ కంపెనీలో పెట్టుబడి పెట్టాలి, ఏ కంపెనీని తప్పుకోవాలి అనే విషయాల్లో పరిశీలన తప్పనిసరి. Companies prospectus, financial reports, market demand ఇలా ఇవన్నీ చూసిన తర్వాతే నిర్ణయం తీసుకోవడం మంచిది. ఐపీఓల పండగ డిసెంబర్లో కొనసాగుతోంది. ఇది ఇన్వెస్టర్లకు అవకాశాల నెలగా అంటే అవకాశాల నెలగా నిలవవచ్చు.
ఇవన్నీ కూడా కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. మీరు ఏదైనా కొనుగోలు చేసేటప్పుడు, ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు రిస్క్తో కూడుకున్నదని ఆలోచించాలి. ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా మార్కెట్ నిపుణులతో అంచనాలు వేసి, బేరీజులు వేసుకొని, వాళ్ళ ద్వారా అడిగి తెలుసుకొని మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. ఈ వీడియోలన్నీ కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.